తెలుగు స్మారక బాపిస్టు సంఘం 66వ వార్షికోత్సవ మహాసభలు విజయవంతమయ్యాయని ముఖ్య అతిథిగా రెవరెండ్ డాక్టర్ వి సత్యరంజన్ పాల్గొన్నారని స్టాంటన్ స్మారక తెలుగు బాపిస్టు సంఘం సభ్యులు రెవరెండ్ డాక్టర్ గంటా కరుణాసాగర్, ఎస్ రవిచంద్ర కాంత్తో పాటు కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు తెలిపారు. స్టాంటన్ స్మారక తెలుగు బాపిస్టు సంఘం 66వ సంఘ వార్షికోత్సవ మహాసభలు నవంబర్ 7, 8, 9 తేదీలో జరిగాయని, వివిధ కార్యక్రమాలతో ముగిశాయని చెప్పారు. 3 రోజుల పాటు నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా దైవ ప్రణాళిక, సంఘ స్పందన, మూల వాక్యము చేపట్టారు. సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైనట్లు, 6 నుంచి ప్రేయర్ హాల్ నందు బహిరంగ ప్రార్థన కూటమి నిర్వహించి ప్రత్యేక ఆహ్వానితులను సంఘం తరపున ఘనంగా సత్కరించి ఆహ్వానించారు, సన్మానించారు. అంతకుముందు డాక్టర్ విలియం అర్డన్ స్టాంటన్ వారి క్లుప్త జన్మ చరిత్ర హాజరైన వారందరికీ అర్థవంతమైన రీతిలో వివరించారు.
సంగమా, మనము 66వ వార్షికోత్సవ సెలబ్రేషన్స్ లో ఉంటున్నాము. అయితే మనం గత 3 రోజులుగా చూస్తా ఉన్నాం, చిన్న బిడ్డ తెనాలి నుండి ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ మనందరినీ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి తన పాటల ద్వారా ఎంతో సహకరించింది. మరి అదే విధంగా దేవుని చేత అత్యంత బలంగా వాడబడుతుంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వారు కేవలం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మాత్రమే. చూడండి, ఎంత చిన్న వయసులో వారు దేవుని చేత వాడబడుతున్నారు. వస్తుంది, అందుకోసం వాళ్ళు ప్రయాణం అవుతున్నారు. అందుకొరకు వారిని ఇంత దూరం పిలిచిన తర్వాత ఊరికనే పంపించడం మంచిది కాదు. అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నట్లయితే నేను వారి తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాను. పరిచర్య కొరకు ఉపయోగించడం అన్నది చాలా చర్యలో వాడబడే విధంగా మనం పెంచాలి అని వారిని చూసి చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
మంచిది సార్. కృపాస సంపూర్ణుడా, పరలోకపు తండ్రి, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించుదామన్న రీతిగా తండ్రి, వాక్యమును బట్టి ఈ కుటుంబం తమకి ఇవ్వబడిన తలాంతులన్నిటినీ నాయన నీ సేవకై నాయన వాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. వారి పరిచర్యలో మీరు కట్టి ఫలింప చేయండి. అలాగే తండ్రి, ఈ యవ్వన బిడ్డలను బట్టి నాయన నీకు వందనాలు. వారికి ఇచ్చిన తలాంతులను బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, త్రొట్టిల్లకుండా నీ కృపలో బిడ్డలు భద్రపరిచి రానున్న కాలంలో ఇంకా బలమైన సాధనాలుగా నాయన ఈ యవ్వన బిడ్డలు మీరు వాడుకొని మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి.
కర్నూలు నగరంలో నీవు క్రీస్తుకు ఒక వార్షికోత్సవ వేళ నీ వరుని చెంత బాసిల్లగా, కర్నూలు నగరంలో నీవు క్రీస్తుకు ఒక ప్రతినిధివై వార్షికోత్సవ వేళ నీ వరుని చెంత బాసిల్లగా, కళంకమైనను ఉడతయైనను, కళంకమైనను ఉడతయైనను అట్టి లేక పదిల.
తోడై నడిపించును గాక. అందరికీ నమస్కారాలు. Stanton Memorial Telugu Baptist Church నుండి మీ అందరికీ కూడా శుభములు తెలియచేయుచున్నాం. మా సంఘము ఈ కర్నూలు పట్టణంలో స్థాపించబడి 66 సంవత్సరాల సెలబ్రేషన్స్ జరుపుకుంటూ సంఘముగా ఈ నవంబర్ 7, 8, 9 తేదీల్లో అద్భుత రీతిగా 3 రోజులు ఘనమైన పరిచర్య మా మందిరంలో జరిగింది. 1959లో గిబ్సన్ దొరగారు ఈ యొక్క కర్నూలు పట్టణంలో 40 సంవత్సరాలుగా పరిచర్య చేసిన missionary Stanton, Reverend Doctor William Arthur Stanton గారి జ్ఞాపకార్థమై ఇక్కడ స్థలమునిచ్చి ఈ మందిరమును కట్టి తెలుగు ప్రజల కొరకు, తెలుగు ప్రజలు ఇక్కడ ప్రభుని ఆరాధించటం కొరకు, క్రైస్తవుల కొరకు ఏర్పాటు చేసిన ఈ స్థలములో ఘనమైన పరిచర్య జరుగుతుందని తెలియచేయుటకు మేమెంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఇక్కడ నిరంతరము కూడా దేవుని ఆరాధన జరుగుతూ అనేకమైన సేవా కార్యక్రమాలు సంఘపక్షాన మేము చేస్తూ ఉన్నాం. కర్నూలు పట్టణంలో చర్చ్ తరపున 1.53 సెంట్స్తో ఈ యొక్క స్థలంలో అద్భుతమైన ఆరాధన జరుగుతూ చిన్న బిడ్డల నుండి యవన బిడ్డలు, స్త్రీలు, అలాగే సువార్త కమిటీ వారు, అలాగే స్టాండింగ్ కమిటీ అందరూ కూడా సరైన శ్రేష్టమైన పరిచర్య చేస్తూ దేవుని యొక్క పరిచర్య మిషనర్లకు కలిగిన దర్శనాన్ని కలిగి ఈ యొక్క Stanton Memorial Telugu Baptist Church 66 సంవత్సరాలుగా ఈ గొప్ప పరిచర్య ఈ కర్నూలు పట్టణంలో చేస్తూ ఉన్నారు. మీరు ఆ మంచి ఆరాధనలో పాల్గొనాలని ఆశపడితే మా యొక్క సంఘానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ 66 సంవత్సరాల ఈ యొక్క సెలబ్రేషన్లో అనేకులు పాల్గొని దీవెనలు పొందారని మీకు తెలియచేయుటకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అందరికీ కూడా వందనాలు.
Name, name.
నా పేరు Reverend Doctor Ganta Karunasagar, Senior Pastor, SMTBC, Kurnool.
మీ name. Okay.
మరి మన సంఘం యొక్క 66వ సంఘ వార్షికోత్సవములు ఎంతో అద్భుత రీతిగా జరిగినాయని సంఘ పక్షాన మీకు తెలియజేస్తున్నాను. మరి మా సంఘంలో ప్రతి శాఖ వాళ్ళు కూడా ప్రతి రకమైనటువంటి డిఫరెంట్ ఏజ్ వాళ్ళకు కూడా రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. సండే స్కూల్ అని చిన్నపిల్లలకు, యూత్ ఫెలోషిప్ అనే ప్రోగ్రామ్ను యంగ్స్టర్స్కు, ఉమెన్స్ ఫెలోషిప్, తెలుగు ఆరాధన, ఇంగ్లీష్ ఆరాధన, ఇవన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా అద్భుత రీతిగా నడుస్తున్నాయి. సో మరొకసారి సంఘ పక్షాన సంఘ సభ్యులందరికీ కూడా 66వ సంఘ వార్షికోత్సవ శుభం తెలియజేస్తున్నాను. మరి మా ఛానల్ రీసెంట్గా లాంచ్ అయింది ఈ రోజే. సో మరి మీరు ఆసక్తి గల వారందరూ కూడా మరి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మరొకసారి సంఘ పక్షాన మనవి చేయొచ్చు. Thank you. S Ravichandrakant, Secretary, Stanton Memorial Telugu Baptist Church, Kurnool.